ఒక ఫోటో తీ ఫస్ట్. వస్తున్నా, ఫోటో ఒకటి ఫస్ట్.
మా అన్నగారి జ్ఞాపకార్థమంగా బాలరాజు బ్రదర్స్ తండ్రి గారి జ్ఞాపకార్థం అన్నప్రసాద కార్యక్రమం, అన్న విస్తరణ గావించడం జరిగింది. చాలా మంది అన్న విస్తరణ తీసుకుంటున్నారు.
మన గ్రామంలో బజరంగ్ యూత్ ఆధ్వర్యంలో జరుగుతున్న గణపతి నవరాత్రుల భాగంగా ఈరోజు అన్నప్రసాదము మరి పెద్ద ఎత్తున వారు నిర్వహించారు. మరి చిన్న యువకులే కానీ వారు కొండంత బలంతో అక్కడ వారందరినీ కలిపి, ఇక్కడ వ్యాపారస్తులు అందరూ కలిపి ఈ యొక్క నాయకులను తీసుకొని, అందరూ తీసుకొని ఈ యొక్క అన్న మహాప్రసాదాన్ని నిర్వహించి ఆ యొక్క అన్నప్రసాదం అందరూ సద్వినియోగం చేసుకున్నారు. మరి గ్రామం చల్లగా ఉండాలి, అందరూ పాడి పంటలతో వ్యాపారం, అందరూ ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఆ యొక్క ముగిస్తున్నాను. విఘ్నేశ్వర భగవాన్.
వినాయకుని నవరాత్రులను ఉపయోగించడం జరిగినది. ఈ సందర్భంగా బుద్ధ వీరభద్ర గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారులు బాలాజీ అండ్ బ్రదర్స్ అన్నప్రసాద వితరణ, వినాయకుడి అన్నప్రసాదం ఈరోజు జరిగిన చేస్తున్నారు. అలా వాళ్ళకు నా యొక్క ధన్యవాదములు. జై విఘ్నేశ్వర మహారాజ్కి జై, విఘ్నేశ్వర మహారాజ్కి.